ఓకే, రాగిరి వచ్చి
అట్లే నీకు కదా ఇట్లా రండి, అట్లే అట్లా అట్లా
ఏమన్నా ఎత్తండి
కాపీ చేసుకుంటా కావాలా?
వీళ్ళందరూ సహకరిస్తే పెనుగొండ రూపురేఖలు మారుస్తాం.
కొంచెం
ఓం హిరణ్యపాత్రములో పూర్ణం దదాతి బలీయోసహనేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుష్వేదో దదాతి.
అన్ని తీసుకుంటారు ఊరుకోండి సాక్షి
వస్తారా? ఓకే. ప్రకాష్ మీరు
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఎక్కడం కష్టంగా ఉంది.
ఉండిలే డోర్ ఇట్లా
మూవ్ చేస్తుంది.
ఏడలే ఏడలే
అన్న ఒక్క నిమిషం తీయను అన్న, ఒక్క నిమిషం.
కొంచెమేలే కొంచెమేలే పోతావా?
అన్నా సైడ్ చే అన్నా సైడ్ ఇమ్మను.
నువ్వు చేయి నువ్వు చేయి చేయి
అన్న డోర్ వేసి డోర్ వేసి
డోరే. ఏయ్
అన్న ఫ్రెండ్ నువ్వు తీసు.
మార్చా హ్యాండ్ లాక్ వేస్తా
కొంచెం కొంచెం పర్లేదు.
వస్తుందిలేనా, వస్తుందిలే. ఆయలే ఆయలే బ్రేక్ ఆయలే.
అంటే మీ సవితమ్మకు అత్యంత మెజార్టీతో గెలిపించారు. పెనుగొండ టౌన్ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఏ నమ్మకంతో అయితే మీరు సవితమ్మ కోటేశారో ఆ నమ్మకంతో నేను కూడా పనిచేస్తానని కూడా తెలియజేస్తున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు మంత్రిగా కూడా అవకాశం ఇచ్చారు. పెనుగొండ నియోజకవర్గం తరఫున కూడా సారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కమిషనర్ గారు కంపాక్టర్ ఒక సుమారుగా యాభై లక్షల రూపాయలు విలువ చేసే కంపాక్టరు ఒకటి ఈరోజు ఓపెన్ చేసాం. అంటే మున్సిపాలిటీకి మంచి రోజులు మొదలుపెట్టాం. మంత్రిగా మొదటి ఓపెనింగ్ అని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో ఏం అభివృద్ధి పెనుగొండ నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా, అది ముఖ్యంగా టౌన్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదన్న విషయం యావత్ ప్రజలందరికీ తెలుసు. నేను తెలియజేసేది ఒకటే, అభివృద్ధి ధ్యేయంగా పనిచేద్దాం. ఇక్కడున్న కౌన్సిల్లో ఉన్న వారందరికీ కూడా నేను తెలియజేసేది ఒకటే, అందరూ సహకరించండి, పెనుగొండను అభివృద్ధి చేసుకుందాం. ఒక పక్క మంత్రిగాను ఎన్డీఏ కూటమిలో సెంట్రల్ ఫండ్స్ కూడా తెచ్చుకుందాం, రూపురేఖలు మారుద్దాం, పెనుగొండ రూపురేఖలు మారుద్దాం. ఎందుకంటే విధంగా చంద్రబాబు నాయుడు గారు నాకు మంత్రిగా అవకాశం ఇచ్చారు కాబట్టి ప్రత్యేకతమైన ఏ రాష్ట్రం అంతా ఒకటైతే నాకు పెనుగొండ ఒకటి అనే విషయం మరొకసారి కూడా మీకు తెలియజేస్తున్నా. అభివృద్ధి ధ్యేయంగా పనిచేద్దాం, మనకు కక్ష సాధింపు చర్యలొద్దు. ఖచ్చితంగా అందరం కలిసి పెనుగొండను అభివృద్ధి బాటలో తీసుకుపోదామని కూడా తెలియజేస్తున్నాం. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో, ఎన్డీఏ మేనిఫెస్టోలో నాలుగు వేల పెన్షన్ ఇవ్వబోతున్నాం జూలై ఒకటి నుంచి నాలుగో తారీఖు. గతంలో చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేసినట్లు గత మూడు నెలలు కూడా ఒక్కొక్క వెయ్యి రూపాయలు, ఏడు వేల రూపాయలు కూడా మనము ఒకటో తారీఖున ఇవ్వబోతున్నాం. వాళ్ళ ఇంటి వద్దనే సచివాలయం ఉద్యోగస్తులతో ఉద్యోగస్తులతో మనం ఈ పంపిణీ చేయబోతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో రెండు వేలు ఉన్నది మూడు వేలు ఇస్తానని చెప్పి ఈ పదకొండు రెడ్డి గారు ఆ రోజు చెప్పారు, నేను మూడు వేలు చేసేస్తానని చెప్పారు ఈ పదకొండు రెడ్డి. కానీ ఐదు సంవత్సరాలుగా మూడు వేల రూపాయలు లాస్ట్ ఐదు అంచులంచులుగా పెట్టి ఐదు వే మూడు వేల రూపాయలు పెన్షన్ చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో దాని ప్రకారం ఈరోజు ఒకటో తారీఖున మేము ఏడు వేల రూపాయలు కూడా ఇవ్వబోతున్నాం. గత ఎన్నికల్లో మా మీద దుష్ప్రచారం కూడా చేశారు, ఈ ఇంటి వద్దకే పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వరు, ఓటు వేయొద్దండి అన్నారు. పెన్షన్ విధానం మొదలుపెట్టిందే తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని మరొకసారి వాళ్ళకు గుర్తుకు చేస్తున్నా. ఇంటి వద్దకే మేము పెన్షన్ కూడా ఇవ్వబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం.